హలో, నా పేరు కందిబండ నరసింహా రావు. మనం కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు చేస్తున్నటువంటి విన్యాసాలని చూస్తూ వస్తున్నాం. దానివల్ల దేశానికి ఎంత అరిష్టం జరుగుతుందో కూడా తెలుసుకున్నాం. ఈ ప్రాంతీయ పార్టీలు తన ఇష్టం వచ్చినట్టు తన మనుగడ కోసం ప్రజలకు ఉచిత వాగ్దానాలు ఇచ్చుకుంటూ పోతూనే ఉన్నాయి. దానివల్ల నష్టాలు ఏమిటి అని గత వీడియోలో కూడా నేను చెప్పాను. అది ఒక పద్ధతి అయితే, ఇంకో పద్ధతి ఈ ప్రాంతీయ పార్టీలు వైబ్రెంట్ సెంట్రల్ అపోజిషన్, సెంట్రల్ గవర్నమెంట్లో అపోజిషన్ ఉండటానికి వీలు లేకుండా చేస్తున్నాయి. దానికి ప్రజలు చిన్న చిన్న ఉచిత వాగ్దానాలు ఇస్తే దాని మీద సంతోషపడి దేశాన్ని పాడు చేసి ఓట్లు వేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ కొడుకుల కొరివి, Son stroke తోటి ఈ రెండు పదాలు ఎవరి కోసం అంటే తండ్రి కోసం కాదు. Son stroke ప్రజలకు వస్తుంది, కొడుకుల కొరివి ప్రజల్లో ఉన్నటువంటి నమ్మకాల్ని పాడు చేయటానికి పనికొస్తుంది, తండ్రిని బాగు చేస్తుంది. ఈ పద్ధతుల్లో ఈ యొక్క ముఖ్యమంత్రులు, ప్రాంతీయ పార్టీ ముఖ్యమంత్రులను కొడుకుల్ని పైకి తీసుకొని వచ్చి వెనకటి రోజుల్లో రాజుల్లాగా కోట్లు కోట్లు సంపాదించి తర్వాత వీళ్ళు కూడా సంపాదించి కొడుకుల్ని అధికారంలోకి తీసుకురావాలనేటటువంటి కోరికతోటి దేశాన్ని పాడు చేస్తున్నారు. ఇదే క్రమంలో ఒక వేదిక మీద ఈ మధ్య చూశాను, తనకు సహకరిస్తున్నటువంటి, అంటే కూటమికి సహకరిస్తున్నటువంటి పార్టీ ప్రెసిడెంట్ను వేదిక మీద కూర్చోబెడతారు, ఇంకా ముఖ్యమైన వాళ్ళను కూడా కూర్చోబెడతారు, వాళ్ళతో పాటు తన కొడుకును కూడా తెచ్చుకొని కూర్చోబెడతారు. ఆ కొడుకు ఏదో పెద్ద పాండిత్యం ఉన్న వాళ్ళగా ఒక కాగితం తీసుకొచ్చి ఒక ఉపన్యాసం ఇచ్చి మాట్లాడి వెళ్ళిపోతుంటాడు. వాడికి ఇప్పుడు ట్రైనింగ్ సెంటర్లో అదొక ట్రైనింగ్ ఇచ్చినందువల్ల ఆ కొడుకు మనందరికీ ఏం ఉపయోగపడతాడు? ఉపయోగపడటం అనేది ఒక విషయం అయితే, రెండోది, అటువంటి కొడుకుని ఇంకా ఫైనాన్స్ మినిస్టర్ లాంటి వాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆ కొడుకుని తీసుకొని వచ్చి స్టేజీ మీద కూర్చోబెడితే ఆ మంత్రివర్గ సహచరులు కూడా ఎందుకు అడ్డంకి చెప్పరు? చెప్తే పదవి పోతుంది. వాళ్లకు పార్టీలో మనుగడ లేకుండా చేస్తాడు ఈ చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారికి ఆ అవకాశం ఇవ్వకపోతే ఆ విధంగా చేస్తాడు. ఈ విధంగా చేసినందువల్ల దేశం ఏమవుతుంది? అతనికి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తుంది? ఆ స్టేజీ మీద మిగిలిన ముఖ్యమంత్రులు లాగా ఎందుకుండరు? జాతీయ పార్టీ ముఖ్యమంత్రులాగా వీళ్ళు ఎందుకుండరు అనేది ప్రజలు తెలుసుకోవాలి. ప్రజలే కాదు, తన మంత్రివర్గంలో ఉన్న మిగిలిన మంత్రులు, ఈ కొడుకు కాకుండా మిగిలిన మంత్రులు కూడా తెలుసుకోవాలి. అట్లా ఆ విధంగా తెలుసుకోలేకపోతే మనకు వెనకట రాజ్యాలు ఏలినటువంటి రాజులు ఉన్నారు చూసారా, వాళ్ళే గుర్తుకొస్తారు. వీళ్ళని నిర్మూలించాలంటే ప్రజలు చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను. ఇంతకంటే ఎక్కువ చెప్పడం అనవసరం, ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు. సందర్భంగా చెప్పడం మంచిదని ఇది చెప్తున్నానే తప్ప మీకు తెలవదని కాదు, వేరే వాళ్లకు తెలియజేయవలసిన అవసరం ఉంది కనుక చెప్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మీకు నచ్చితే మీరు ఈ చిన్న వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి.